Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఎన్నికలు అనగానే YCPలో భయం మొదలైందా? అందుకనే ఈ పని చేసిందా ఏంటి అంటే, నిన్ననే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి Ganta Srinivasarao గారి రాజీనామాని ఆమోదింపజేశారు. అసలు ఎందుకని ఈ విధంగా చేశారంటారు? మామూలుగా ఆయన రాజీనామాకి పెట్టి ఎప్పుడు సబ్మిట్ చేశారు రిపోర్ట్? అది రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన, అంటే రెండు సంవత్సరాలు అవుతుంది. సో ఆయన స్పీకర్ ఫార్మాట్లో సబ్మిట్ చేశారు. దేని గురించి సబ్మిట్ చేశారు? అప్పుడు ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారో దానికి నిరసనగా ఆయన రాజీనామాని సమర్పించారు. సరే, మరి అప్పుడే రాజీనామాను ఆమోదింపజేయొచ్చు కదా మరి స్పీకర్ తమ్మినేని సీతారాం గారు. ఇప్పటి వరకు ఆగి ఇప్పుడే ఎందుకు రాజీనామాను ఆమోదింపజేశారంటారు? అంటే ఆ రాజీనామాని ఆమోదింపజేయడానికి రెండు సంవత్సరాల గడువు తీసుకున్నారు. సో దానికి గల కారణం ఏంటి అని గనక మనం ఒకసారి లోతుగా విశ్లేషణ చేసుకోవాల్సి వస్తే, మరి రాజ్యసభ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఒక రాజ్యసభ ఎంపీకి సంబంధించి నలభై నాలుగు ఎమ్మెల్యేలు ఓటు వేయవలసి ఉంటుంది. సో మొత్తం మీద మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ కాబోతున్నాయి. సో ఆ మూడు రాజ్యసభ సీట్లకు కానీ మరి పోటీకి నిలబెట్టాలి కదా అభ్యర్థులని. సో ఒక్కొక్క రాజ్యసభ ఎంపీ గెలవాలి అంటే నలభై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఉండాలి, అంటే నలభై నాలుగురు ఓటు వేయాలి, ఇది లెక్క. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఎంత? అధికారికంగా ఇరవై మూడు. సో అందులో నలుగురు కాస్త YCPకి వెళ్ళిపోయారు. సో వాళ్లకున్న ఎమ్మెల్యేల బలం పంతొమ్మిది. అదే విధానంలో YCPలో రెబల్గా మారి తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా మారినటువంటి ఎమ్మెల్యేలు నలుగురు. సో అటు నలుగురు ఇటు, ఇటు నలుగురు అటు, లెవెల్ అయిపోయింది. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల బలం కూడా అదే ఇరవై మూడు. మరి అటువంటప్పుడు ఒక రాజ్యసభ ఎంపీకి ఒక అభ్యర్థిని నిలబెట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ నలభై నాలుగు ఓట్లు, అంటే నలభై నాలుగురు ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయాలి. మరి అయినా కానీ తెలుగుదేశం పార్టీ నిలబెట్టబోతా ఉంది. ఏ ధీమాతో, ఏ ధైర్యంతో నిలబెట్టబోతూ ఉన్నారు? ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది ఇరవై మూడు అయితే ఇంకా కావలసినది ఇరవై ఒకటి. సో అటువంటి క్రమంలో ఇంకా ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు కావాలి కదా. మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభ్యర్థిని నిలబెడుతుంది? వైసీపీ హాయిగా తడిగుడ్డేసుకుని నిలబెట్టవచ్చు అభ్యర్థుల్ని, ఖచ్చితంగా ఓట్లు వచ్చే లెక్క అయితే మరి ఆ మూడు రాజ్యసభ ఎంపీలు గెలుపొందుతుంది అని చెప్పేసి వాళ్ళకున్న బలాన్ని బట్టి. కానీ వాళ్ళు ఎందుకు కంగారు పడుతున్నారు, వీళ్ళు ఎందుకు ధీమాగా ఉన్నారు అంటే, మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే మొన్న మార్చిలో జరిగిన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ తరఫున పంచుమర్తి అనురాధ గారిని నిలబెట్టారు. అప్పుడు కూడా చెప్పారు ఏది వైసీపీ వాళ్ళు, అసలు వీళ్ళు ఎందుకు నిలబెడుతున్నారో తెలియదు, మామూలుగా ఒక ఎమ్మెల్సీ గెలుపొందాలి అంటే ఇరవై రెండు మంది సపోర్ట్ చేయాలి, వాళ్ళకున్న బలమేమో పంతొమ్మిది మంది అని చెప్పేసి అన్నారు. తీరా ఎన్నికలు ముగిసేసరికి ఏం జరిగింది, ఇరవై మూడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి, పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీగా గెలుపొందారు. సో అప్పుడు వైసీపీ షాక్ తింది. మరి ఇటువంటి క్రమంలో ఆ అనుభవాల రీత్యా ఇది ఏకు మేకు అవుతూ ఉంటుంది, మరి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారిని ఇమీడియట్గా రాజీనామాని ఆమోదింపజేశారు. ఓకే రైట్, ఆయన సబ్మిట్ చేశారు కాబట్టి ఈయన ఆమోదింపజేశారు, ఇంతవరకు బాగానే ఉంది. మరి నిన్న కాక మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా స్పీకర్ ఫార్మేట్లోనే పంపించారు కదా, ఆయన ఎందుకు అది ఆమోదింపజేయలేదు? సరే, మరి ఇప్పుడు ఎవరినైతే ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీకి రెబల్గా మారారో వాళ్ళపైన అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కంప్లైంట్ చేశారు. ఓకే సరే, అది కూడా కరెక్టే అనుకుందాం. మరి అదే విధానంలో తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వచ్చారు కదా నలుగురు ఎమ్మెల్యేలు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, వాసుపల్లి గణేష్ గారు కావచ్చు, మద్దాలి గిరి గారు కావచ్చు, కరణం బలరాం గారు కావచ్చు. సో ఈ నలుగురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి వైసీపీకి చేకొట్టారు కదా, మరి అప్పుడు వాళ్ళకి ఆ యొక్క రూల్ వర్తిస్తుందిగా. సో ఇప్పుడు ఈ నలుగురిని కట్ చేస్తే, అంటే అనర్హత వేటు వేస్తే ఆ నలుగురు పైన వేయాలి. లేదు ఇక్కడ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే అనర్హత వేటు వేస్తాము, తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళ మీద వేయము. ఎందుకంటే తమ్మినేని సీతారాం గారు మా స్పీకరు, మా పార్టీకి అనుకూలంగా ఉంటారు అనే ఉద్దేశం, లేదా ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవన్నీ ఉల్లంఘించి వాళ్ళకి ఇట్లా చేస్తాం వీళ్ళకి ఇట్లా చేస్తాం పక్షపాత ధోరణితో వ్యవహరిస్తాము అనే విధానంలో ఏమైనా చేస్తారా? లేదు అసలు ఎందుకు ఈ గోలంతా అనర్హత వేటు వేస్తే అటు నలుగురు ఇటు నలుగురు ఈక్వల్ అయిపోతుంది, సో అటువంటి క్రమంలో వేయటం కూడా వేస్టే అని అనుకుంటే అది ఏమవబోతుంది? ఒకవేళ అదే వాస్తవం అనుకుని ఇటు నలుగురు పోతున్నారు అటు నలుగురు పోతున్నారు అనుకుంటే వైసీపీకి నలుగురు పోయినంత మాత్రం నష్టం లేదు, కానీ ఆ నలుగురు తెలుగుదేశం పార్టీలో పోతే మాత్రం తీవ్రమైన నష్టం ఉంటుంది. సో అంటే వాళ్ళు ఎట్లాగో వదిలేసుకున్నారనుకోండి, అది వేరే అంశం, కానీ అభ్యర్థిని నిలబెడుతున్నారు కదా, అంటే ఏమి ధీమాతో నిలబెడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా దీని వెనకాల ఇంకా ఏదో వర్కౌట్ చేస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. దానికి తగినట్టుగా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కావచ్చు, మరికొంతమంది ఎమ్మెల్యేలకు కావచ్చు, స్థానభ్రంశం జరుగుతూ ఉన్నది. సో సుమారుగా అరవై తొమ్మిది మందిని ఎమ్మెల్యేలని ఎంపీలని ఇప్పటి వరకు వాళ్ళకి కొంతమంది టికెట్లు కేటాయించకపోవడం, మరికొంతమందికి అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని వేరే ప్లేస్కి పంపించడం, ఈ విధంగా జరుగుతుంది. సో చివరికి వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేదే వీళ్ళకి అనుమానం. సో అంటే వైసీపీలో ఉన్న సొంత ఎమ్మెల్యేలపైనే వైసీపీ అధిష్టానానికి నమ్మకం లేని పరిస్థితుల్లో ఉంది. సో అందుగురించే ఈ విధంగా వీళ్ళు ఎక్కడా కూడా ఛాన్స్ తీసుకోకూడదనే ఉద్దేశంతో ఇలా గంటా శ్రీనివాసరావు గారి రాజీనామాను ఆమోదించడంతో మొదలుపెట్టారన్నమాట.
సో ఇప్పుడు ఏంటి అంటే వైసీపీ గేటు దాటి బయటికి వెళ్ళిపోయారా, వాళ్ళు ఎటు వెళ్తారో తెలియదు, ఏ విధంగా జరుగుతుందో తెలియదు. ఆఫీస్లో ఉన్నంత వరకే మన మనుషుల్లాగా ఉంటున్నారు, కానీ వాళ్ళు ఇంటర్నల్గా వేరే పార్టీకి అనుకూలంగా ఉన్నారు అనే భావన, అనుమానం కూడా వైసీపీ అధిష్టానం భావిస్తూ ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. లేదంటే వాళ్ళు ధీమాగా ఉండొచ్చు కదా. మనకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, బ్రహ్మాండంగా నలభై నాలుగు మంది అంటే నూట ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు, ఇంకా ఇరవై మంది ఎక్స్ట్రా ఉంటారు అటు ఇటుగా. సో అటువంటప్పుడు మూడు రాజ్యసభ సీట్లు గెలవటం వైసీపీకి ఆ నూట యాభై ఒక్క స్థానాలకు పెద్ద విషయం కాదు కదా. మరి ఎందుకు ఇంత ఆందోళన? ఇమీడియట్గా గంటా శ్రీనివాసరావు గారి రాజీనామాను ఆమోదింపజేయవలసిన అవసరం ఏంటంటారు? సో మొత్తానికి వీళ్ళకి తెలియని ఆందోళన, భయం ఉన్నది. సో వీళ్ళల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారతారో ఎవరికి అంతు చిక్కట్ల. సో ఇటీవల చూసినట్లయితే ఒకరు కాదు ఇద్దరు కాదు వరుస పెట్టి వెళుతూనే ఉన్నారు కదా బయటికి. సో ఈ సమయంలో ఎవరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? లేదు ఈ సమయంలో తెలుగుదేశం పార్టీకి ఏమన్నా మనం అనుకూలంగా మారితే అక్కడికి దారి సెటరైట్ అయిపోతూ ఉంటుంది, మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశం మీదైనా సరే అక్కడ వైసీపీలో అసంతృప్తిగా ఉన్న వాళ్ళు భావించవచ్చు. ఎందుకంటే సాధారణంగా డైరెక్ట్గా వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్నామంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాకా ఎదుర్కొన్న చేదు అనుభవాలు, అక్కడ ఎదుర్కొన్న పరిస్థితులు, వీటన్నిటిని మర్చిపోయి వాళ్ళని ఆహ్వానిస్తారా అంటే కష్టమే. సో ఇటువంటి నేపథ్యంలో ముందు అనుకూలంగా మారాలి అంటే ఈ రాజ్యసభ ఎన్నికలను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటేస్తే అక్కడ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి ఈజీగా ఉంటుందనే ఉద్దేశం మీదైనా ఆ ఎమ్మెల్యేలు ప్లాన్ చేసుకుంటూ ఉండి ఉండవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైసీపీకి అయితే ఎంతో కొంత భయం అయితే మనసులో ఉంది. సో అందుకే మరి గంటా శ్రీనివాసరావు గారిని మరి రెండు సంవత్సరాల క్రితం ఆయన స్పీకర్ ఫార్మేట్లో పంపించారు ఆ రెసిగ్నేషన్ అనేదాన్ని, ఇప్పుడు ఆమోదింపజేశారు. అదేవిధంగా ఈ నలుగురు పైన కూడా అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి ఎవరెవరు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఈ నలుగురు కూడా అప్పట్లో వ్యతిరేకంగా వేశారని కదా సస్పెండ్ చేశారు. సో వాళ్ళపైన కూడా అనర్హత వేటు వేయాలి అని, అట్లా వాళ్ళపైన అనర్హత వేటు వేస్తే మరి వీళ్ళపైన అనర్హత వేటు వేయాల్సి వస్తుంది. మరి ఏ విధంగా ఉంటుంది, ఏంటి, ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ భయపడుతుందా, అందుకేనా ఈ పని చేసింది అంటే ఎన్నికల అనగానే, మరి దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.